అందరికీ నమస్కారం. ఒకసారి ఒక గ్రామంలో ఓ నిరుద్యోగ యువకుడు ఉండేవాడు. అతను తన జీవితంలో ఏదో సాధించాలనుకునేవాడు. కానీ ఎప్పటికీ ప్రయత్నాలు చేయడం మాత్రం ప్రారంభించలేదు. అలా నిరాశతో రోజులు గడిపే సమయంలో, గ్రామంలోని ఒక పెద్ద మేధావి ఆయనను పిలిచి ఒక గాథ చెప్పాడు. ఆ మేధావి ఒక గడ్డి తోకను చూపిస్తూ, "ఈ గడ్డి తోకకు ఎంత విలువ ఉందని అనుకుంటావు?" అని అడిగాడు. యువకుడు చిన్నగా నవ్వుతూ, "దీనికి ఎటువంటి విలువ లేదు," అని చెప్పాడు. మేధావి నవ్వుతూ, "ఈ గడ్డి తోకను నీ ఆలోచనలతో పోల్చుకో. ఇది అసహజంగా కనిపించినా, మనం దీన్ని ఉపయోగించి గొప్ప కార్యాలను సాధించవచ్చు," అని చెప్పాడు. తర్వాత మేధావి ఒక చిన్న గడ్డి తోకను తీసుకొని, దానిని ఒక జటిలమైన రజత దండకు ముడివేశాడు. అది అద్భుతంగా మెరిసింది. అప్పుడు ఆయన చెప్పారు, "చిన్న ప్రయత్నాలను చిన్నగా చూడకూడదు. చిన్న మార్పులు కూడా గొప్ప విజయాలకు దారితీస్తాయి. ప్రతిరోజు ఒక చిన్న ప్రయత్నం నీ జీవితంలో విశేష మార్పును తీసుకువస్తుంది." ఆ యువకుడు ఆ మాటలు గుండెతో అర్థం చేసుకున్నాడు. అతను తన జీవితంలో చిన్న ప్రయత్నాలను ప్రారంభించి, క్రమంగా తన లక్ష్యాలను సాధించగలిగాడు. నిరీక్షణ అనేది నష్టం, కానీ ప్రయత్నం మాత్రమే విజయం.